Welcome to New TV Telugu. శ్రీశైలంలో సీఎం చంద్రబాబు పర్యటిస్తున్నారు. శ్రీశైలం మల్లన్నను దర్శించుకుని కృష్ణమ్మకు జలహారతిచ్చారు. అనంతరం శ్రీశైలం జల విద్యుత్ కేంద్రాన్ని పరిశీలించి నీటి వినియోగదారుల సంఘం ప్రతినిధులతో సమావేశం కానున్నారు. సున్నిపెంటలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాల మైదానంలో ప్రజావేదిక ఏర్పాటును ఏర్పాటు చేయనున్నారు.
జ్వలంతే త్రియలోకే దేవదుస్తామర హిరణ్యపాత్రం మదో హర నమః పార్వతీపతయే హర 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 మహాదేవ. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ
మహాదేవాయ త్ర్యంబకాయ
త్రిపురాంధకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్ని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ నమస్కరోమి. హర నమః పార్వతీపతయే హర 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 మహాదేవ.
యోపాం
పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్
పశుమాన్ భవతి
చంద్రమావాపాం పుష్పం
పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ కర్పూర మంగళ నీరాజనం దర్శయామి.
భవతి.
నమస్కరోమి. నమః పార్వతీ హర హర హర
పార్వతీపతయే మహాదేవ.
తత్పురుషాయ విద్మహే
మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్.
ఈశానః సర్వ విద్యానాం
ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణాధిపతిర్బ్రహ్మా శివో మే అస్తు సదా శివో.
నానావిధ పరిమళ పత్ర పుష్పాణి బిల్వ దళాని
సమర్పయామి.
సహస్ర పరమా
దేవి శతమూలా శతాంకురా సర్వగుం హర్తమే పాపం దూర్వాస స్వప్ననాశిని.
నానావిధ పరిమళ పత్ర పుష్పాణి బిల్వ దళాని
అభివస్త్రా సువసనా దర్శ్యాభిధేను సుధగా పూయమానః అభిచంద్రావర్తవేనో హిరణ్యాభిష్టాం
సోమ.
గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు. గంగా దేవతాయై నమో నమః. కృష్ణవేణి నదీ దేవతాయై నమో నమః. పుష్పాన్ని సమర్పయామి. బృహస్పతి ప్రసుదాకాలో ముంచత్వగుం అసహ.
కొంచెం దాని బాబు కొంచెం దారి.
పాత్రం మధో పూర్ణం. జై హర నమ పార్వతి. జల సమృద్ధిరస్తు, సస్య సమృద్ధిరస్తు. ఓం హిరణ్య పాత్రం మధో పూర్ణం దధాతి. ఏకదా బ్రహ్మణోపహరతి ఏకదైవ.
ఇప్పటికీ స్టిల్ మీ పేరు తెలంగాణ మొత్తం చెప్పుకుంటారు.